ఉంచినందుకు కొరకై స్తోత్రాలు. మీ సన్నిధిని మాతో ఉంచిన ఆయన మరోసారి సాయంకాలపు వేళల్లో నీ పాదం వెంట నిలబడ్డానికి ప్రభా మీరు ఇచ్చిన కృప కొరకై స్తోత్రాలు. ఈ స్థలములో మీ సన్నిధి నుంచినందుకు కొరకై స్తోత్రాలు. మీ ప్రసన్నతనునైనా మీ స్వరమును మీ ప్రజలు వినటానికి మీరు కృప చూపినందుకు కొరకై స్తోత్రాలు. దేవా, ఈ సాయంకాలపు వేళలో కూడా రావలసిన ప్రతి బిడ్డను నడిపించండి. మీ దాసును మరుగుపరచండి నాయన. కరెంటును నైనా ఈ స్థలమును సమస్తమును మీకు అప్పగిస్తుంటున్నాం నాయన, మీ స్వాధీనంలో ఉంచుకునండి. దేవా, ఈ కూడిక ద్వారా మీ నామానికి మహిమ రావాలి నాయన. ఈ కూడికలో తలలు వంచిన ప్రతి వ్యక్తి బంధకం నైనా, నిరుత్సాహం ప్రభా, శాపమునైనా, ఓడిపోయిన స్థితినైనా, మోసపోయిన స్థితి ప్రభా, కోల్పోయిన స్థితి, దుష్టుని చేత పీడించబడి ప్రతి ఆధిపత్యం విరగొట్టబడి మీ రక్తము చేత సంధి చేయబడి సమాధానపరచబడి సర్వశక్తిమంతుని కుమారులుగా కుమార్తెలుగా బ్రతకటానికి నైనా దేవా సహాయం వేడుకుంటున్నాం. ఈ సాయంకాలపు వేళలోనైనా ఈ ముందున్న సమయమునకు మీరే అధ్యక్షత వహించి నైనా మహిమ ఘనత ప్రభావములు పొందమని యేసు పేరట అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. మంచిది. దేవుడు మనలను ప్రేమిస్తున్నాడని ఎంతమంది నమ్ముతారు? నేను నమ్ముతుంటున్నాను. సంఘాన్ని దేవుడు ప్రేమిస్తున్నాడు. ఈ సంఘమును దేవుడు ప్రేమిస్తున్నాడు. అందరూ బట్టి దేవుని స్తుతిస్తుంటున్నాను. మరి ఈ సందర్భంలో మరి మా సొంత గ్రామంలో సేవ చేస్తున్న జైపాల్ను కూడా మరి ముందుకు వచ్చి కూర్చోవాలని ప్రభు పేరట మనవి చేస్తుంటున్నాం. దయచేసి పిల్లరా, మరి ఉదయకాలను కూడా చాలామంది పాడడానికి అవకాశం లేదు. ఇప్పుడు కూడా ఒకవేళ దైవ సేవకుడు వస్తే ఆయనకే సమయాన్ని ఇచ్చేస్తాం, ఆయనకే. నేనైతే ఈ స్థలములో చేసిన ప్రార్థన దేవుడు విన్నాడని, మనలను దేవుడు ఎలా ప్రేమిస్తున్నాడని నోట్ ఏం చెప్పాడండి? ఏం చెప్పాడు పాస్టర్? ముత్యాలు కింద రాలుతాయా? నోటి నిండా నవ్వు ఉండాలి, శరీరం నిండా ఆరోగ్యం ఉండాలి, జోబు నిండా డబ్బు ఉండాలి, కుటుంబం నిండా నెమ్మది ఉండాలి, హల్లెలూయా, ఇంటి నిండా. ఓకే, సో మనము చెరలో ఉన్నామని, ఆ చెర నుంచి ఎలా విడిపించబడాలని, ఒకవేళ విడిపించబడితే ఎలా ఉంటుందో అనే సంగతులను దేవుడు అద్భుతంగా మాట్లాడాడు. ఇదంతా కూడా క్రెడిట్ మనకేం కాదు, మనమందరం ప్రయాసపడ్డాం. సంఘాన్ని కూడా అభినందించాలి, సంఘ బిడ్డలను అభినందించాలి. నా మాట దైవ సేవకుని మాట దేవుని మాటగా తీసుకొని పిల్లలందరూ కూడా తమ వంతుగా ప్రభు మహిమ కొరకు, వాళ్ళని పొగట్టం లేదు ఇక్కడ, ప్రభు మహిమ కొరకు వారి వారి వంతుగా పనిచేశారు. అందరూ బట్టి దేవుని కూడా స్తుతించాలి. మంచిది, ఇంక సమయాన్ని ఎక్కువ గడపటానికి వీల్లేదు. కానీ అందరు కలిసి అందరికి వచ్చే పాట. నేను పాడట్లేదు, ఒక పల్లవి వచ్చిన మాత్రం పాడతాను. మరి వీలున్నంత వారందరూ కూడా పాడదాం. తండ్రి దేవా, తండ్రి దేవా, నా సర్వం నీవయ్యా, నీవుంటే నాకు చాలు. తండ్రి దేవా, తండ్రి దేవా, నా సర్వం నీవయ్యా, నీవుంటే నాకు చాలు. నా ప్రియుడా, నా ప్రాణమా, నిన్నారాధించెదను. నా జీవమా, నా స్నేహమా, నిన్నారాధించెదను. నా ప్రియుడా, నా ప్రాణమా, నిన్నారాధించెదను. నా జీవమా, నా స్నేహమా, నిన్నారాధించెదను. నా ప్రియుడా, అందరు కలిసి, నా ప్రియుడా, నా ప్రాణమా, నిన్నారాధించెదను. నా జీవమా, నా స్నేహమా, నిన్నారాధించెదను. తండ్రి దేవా, ఆనందమా, నీ ఒడిలో నాకు సుఖము. తండ్రి దేవా, అందరూ పాడాలి. తండ్రి దేవా, తండ్రి దేవా, నా సర్వం నీవయ్యా, నీవుంటే నాకు చాలు. నీ ప్రేమ వర్ణించుట నా వల్ల కాదయ్యా, నీ కార్యము వివరించుట నా బ్రతుకు చాలదయ్యా. నీ ప్రేమ వర్ణించుట నా వల్ల కాదయ్యా, నీ కార్యము వివరించుట నా బ్రతుకు చాలదయ్యా. నీ ప్రేమ వర్ణించుట నా వల్ల కాదయ్యా, నీ కార్యము వివరించుట నా బ్రతుకు చాలదయ్యా. తండ్రి దేవా, ఆనందమా, నీ ఒడిలో నాకు సుఖము. తండ్రి దేవా, తండ్రి దేవా, నా సర్వం నీవయ్యా, నీ ఉంటే నాకు చాలు. తండ్రి దేవా, తండ్రి దేవా, నా సర్వం నీవయ్యా, నీ ఉంటే నాకు చాలు. నా ప్రియుడా, నా ప్రాణమా, నిన్నారాధించెదను. నా జీవమా, నా స్నేహమా, నిన్నారాధించెదను.
నా ప్రియుడా, నా ప్రాణమా నిన్నారాధించెదను, నా జీవమా నా స్నేహమా నిన్నారాధించెదను. తండ్రి దేవా ఆనందమా నీ బడిలో నాకు సుఖము. మంచిది. కొంచెం కీబోర్డు పిలుపు కొంచెం తగ్గించాలి, అవునా? ఓకే, ఎవరు కంజర్స్ కొట్టద్దండి. మంచిది. ఈ సందర్భంలో మన మధ్యలో పాస్టమ్ గారు వచ్చి ముందుకు ఒక పాట పాడి వినిపిస్తారు. దాని తదుపరి కాలక్రమేపీ ఒకవేళ దైవజనుడు వస్తే ఆయనకి సమయం ఇవ్వడం జరుగుతుంది. కనుక మన సంఘంలో అందరూ సింగర్సే. దేవుణ్ణి మనం ఏం చేయాలి? అందరినీ ఇటువంటి వ్యక్తులు దేవుడు ఇచ్చిన కొరకు ఏం చేయాలి? అందరు కలిసి దేవుణ్ణి స్తుతించాలి. హల్లెలూయా. నన్ను కొంతమంది అడిగారు, మీ సంఘంలో పాటలు భలే పాడతారు సార్. నిజమే, ఇది దేవుడిచ్చిన ధన్యత, దేవుని స్తోత్రం. మంచిది. నేను అద్భుతిట్రా, నేను 3 వాటర్ బాటిల్ లేకపోతే నేను 3 వాటర్ బాటిల్ పంపించాను.
హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. చేరవచ్చిన మీ అందరికీ కూడా నా వందనాలు తెలియజేసుకుంటున్నాను. హల్లెలూయా. యేసయ్యా నా యేసయ్యా, ఎప్పుడయ్యా నీ రాకడా? యేసయ్యా నా యేసయ్యా, ఎప్పుడయ్యా నీ రాకడా? యేసయ్యా నిన్ను చూడాశయ్యా, యేసయ్యా నిన్ను చూడాశయ్యా, రావయ్యా యేసయ్యా రయ్యమునా, రావయ్యా యేసయ్యా రయ్యమునా. రమ్ము రమ్ము యేసునాథ వేగమిరా రమ్ము, ఆమేన్ ఆమేన్ హల్లెలూయా, ఆమేన్ హల్లెలూయా. రమ్ము రమ్ము యేసునాథ వేగమిరా రమ్ము, ఆమేన్ ఆమేన్ హల్లెలూయా, ఆమేన్ హల్లెలూయా. యేసయ్యా నా యేసయ్యా, ఎప్పుడయ్యా నీ రాకడా?
చూచుటకెన్నో వింతలున్నవి భువిలోనా, చూడగ ఎందరు గనులున్నారు ధరలోనా. చూచుటకెన్నో వింతలున్నవి భువిలోనా, చూడగ ఎందరు గనులున్నారు ధరలోనా. ఏమి చూసినా ఎవరిని చూసిన ఫలమేమి, ఏమి చూసినా ఎవరిని చూసిన ఫలమేమి, నా కన్నులారా నిన్ను చూచిన చాలయ్యా, నా కన్నులారా నిన్ను చూచిన చాలయ్యా. రమ్ము రమ్ము యేసునాదా వేగమిరా రమ్ము, ఆమేన్ ఆమేన్ హల్లెలూయా, ఆమేన్ హల్లెలూయా. రమ్ము రమ్ము యేసునాదా వేగమిరా రమ్ము, ఆమేన్ ఆమేన్ హల్లెలూయా, ఆమేన్ హల్లెలూయా. యేసయ్యా నా యేసయ్యా, ఎప్పుడయ్యా నీ రాకడా. నా రూపమే మారునంట నిన్ను చూచువేళ, నిన్ను పోలి ఉంటానంట నీవు వచ్చువేళ. నా రూపమే మారునంట నిన్ను చూచువేళ, నిన్ను పోలి ఉంటానంట నీవు వచ్చువేళ. అనంతమైన నీ నా సొంతమయ్యా, అనంతమైన నీ రాజ్యము నా సొంతమయ్యా, అందుండు సర్వ సంపదలన్నీ నా సొంతమయ్యా, అందుండు సర్వ సంపదలన్నీ నా సొంతమయ్యా. రమ్ము రమ్ము యేసునాథా వేగమిరా రమ్ము, ఆమేన్ ఆమేన్ హల్లెలూయా, ఆమేన్ హల్లెలూయా. రమ్ము రమ్ము యేసునాథా వేగమిరా రమ్ము, ఆమేన్ ఆమేన్ హల్లెలూయా, ఆమేన్ హల్లెలూయా. యేసయ్యా నా యేసయ్యా, ఎప్పుడయ్యా నీ రాకడా, యేసయ్యా నిన్ను చూడ ఆశయ్యా, యేసయ్యా నిన్ను చూడ ఆశయ్యా, రావయ్యా యేసయ్యా రయ్యమునా, రావయ్యా యేసయ్యా రయ్యమునా. రమ్ము రమ్ము యేసునాథా వేగమిరా రమ్ము, ఆమేన్ ఆమేన్ హల్లెలూయా, ఆమేన్ హల్లెలూయా. రమ్ము రమ్ము యేసునాథా వేగమిరా రమ్ము, ఆమేన్ ఆమేన్ హల్లెలూయా, ఆమేన్ హల్లెలూయా. యేసయ్యా నా యేసయ్యా, ఎప్పుడయ్యా నీ రాకడా. హల్లెలూయా.
దేవునికి మహిమ కలుగును. దయచేసి చిన్నపిల్లలు ఎవరైనా కూర్చోగలిగిన వారు చైర్స్లో కూర్చోద్దండి. చిన్న రిక్వెస్ట్, చిన్నపిల్లలు కూర్చోగలిగిన వారు, చిన్నపిల్లలు కూర్చోగలిగిన వారు ఎవరు కుర్చీలో కూర్చో, ఎందుకంటే ఇంకా చాలామంది వచ్చేవారు, కొంతమంది కింద కూర్చోలేని వారు ఉంటున్నారు. దయచేసి అన్యగా భావించొద్దండి, తప్పుగా ఆలోచించొద్దండి. ముందుకు రండి, ముందుకు రండి, ముందుకు రండి. మరొక పాటను పాడి ప్రభువును మహింపడదాం. మన మధ్యలో ఓకే, మంచిది. ఈ సందర్భంలో మరి వెంకటాపురంలో సేవ చేస్తున్న జైపాల్ పాస్టర్ గారి భార్య ముందుకొచ్చి పాట పడుతుంది. జైపాల్ గారి భార్య.
హల్లెలూయా. మొట్టమొదటిగా దేవాది దేవునికి కృతజ్ఞతలు, అలాగే అవకాశాన్ని ఇచ్చినటువంటి అంకులు కూడా ప్రత్యేకమైన వందనాలు. చేరి వచ్చిన మీ అందరికీ 15వ వార్షికోత్సవ శుభాకాంక్షలు. దేవుని నామానికి మహిమ కలుగునుగాక.
సరిగ్గా.
హల్లెలూయా. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. కంటి పాపలా కాచినావయ్యా, చంటి పాపను మోసినట్టు మోసినావయ్యా, చేతి నీడలో దాచినావయ్యా, తోడుగా మా ముందరే నడిచినావయ్యా, పోషించినావయ్యా, బలపరచినావయ్యా, భయము వలదని ధైర్యమునిచ్చినావయ్యా, నడిపించినావయ్యా, కాపాడినావయ్యా, ఓటమ.